మోటార్ స్పోర్ట్స్ అంటేనే గట్స్ ఉండాలి. అలాంటిది కంటికి కనబడకుండా ఆ స్పీడ్లో వెళ్ళాలంటే ఎంత దమ్ముండాలి. గంటకి 250 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లాలంటే ఆ మనిషికి ఇంకెన్ని గుండెలు ఉండాలి. కానీ సాయిదీప్ సాధించాడు. ఎంతో మందికి సాధ్యం కానిది చేసి చూపించాడు. చాలా మంది కలలో కూడా ఊహించని విజయాన్ని సొంతం చేసుకున్నాడు అతను. నార్త్ అమెరికాలో ఛాంపియన్షిప్ రేసింగ్ అసోసియేషన్ నిర్వహిస్తున్న 2025 సిఆర్ఏ రేసింగ్ ఛాంపియన్షిప్ ఉత్కంఠభరితంగా సాగింది. అయితే ఈ ఛాంపియన్షిప్లో తెలుగు తేజం ఎం సాయిదీప్ పేరు మోతమోగింది. ఎంఎస్జి రేసింగ్ నార్త్ కాలిఫోర్నియా జట్టు తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ యువ రేసర్ 400 GT, 400 super bike రెండు వర్గాల్లోనూ అగ్రస్థానంలో నిలిచాడు. ఇప్పటికే ముగిసిన 3 రౌండ్లలో అద్భుతమైన నైపుణ్యం, అన్బీటబుల్ రేస్ క్రాఫ్ట్ ను ప్రదర్శించిన సాయిదీప్ మరో 3 రేస్ల కంటే ముందుగానే తన ఆధిక్యతను చాటుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన సాయిదీప్ ఈ సీజన్ నిజంగా ఒక కల లాంటిదని, పోటీ ఉత్కంఠంగా సాగిందని, అయినా తమ జట్టు కష్టపడుతోందని, ఈ దశలో 2 ఛాంపియన్షిప్లను లీడ్ చేయడం తాను గౌరవంగా భావిస్తున్నానన్నారు. తన మూడవ వరుస పోడియం ముగిసిన తర్వాత ఆనందం వ్యక్తం చేశారు. ప్రస్తుతం సిఆర్ఏ రేసింగ్ చివరి దశకు చేరుకోగా ఈ దశలో సాయిదీప్ డబుల్ ఆధిక్యతను నిలుపుకుంటూ చరిత్ర సృష్టిస్తారా లేదా అన్న ఆసక్తి రేపుతుందని మోటార్ స్పోర్ట్స్ ప్రేమికులు అంటున్నారు. ఇక ఈ పోటీలో చివరి రౌండ్ జూన్ 27 నుంచి 29 వరకు బటన్విల్లో రేస్వే కాలిఫోర్నియాలో జరగనుంది. నిజానికి ఇలాంటి చిరస్మరణీయ విజయాలే ఇండియాకు కావాలి. ప్రతి ఏటా, ప్రతి చోట, ప్రతి ఆట మన భారత్ యువకులే ముందుండాలి. సో ఇలాంటి ఒక అరుదైన ఫీట్ని సాయిదీప్ చేసి చూపించాడు. సో సాయిదీప్ని ఆదర్శంగా తీసుకొని భారత్ యువత ముందుకెళ్లాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్.